Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోధుమ పిండి బెల్లంతో చేసుకునే మరొక స్వీట్ రెసిపీ అండి. టేస్ట్ చాలా బాగుంటాయి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. జ్యూసీ జ్యూసీగా తింటున్న కొద్దీ తినాలనిపిస్తుంది. ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుంది. మరి తయారీ విధానం ఏంటో చూసేద్దాం రండి. ముందుగా కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక ప్లేట్ కానీ ఏదైనా బౌల్ కానీ తీసుకొని దానిలోనికి ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని దానిలోని కొంచెం సాల్ట్ని కొంచెం బేకింగ్ సోడా అనేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీనిలోనికి ఒక 2 స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని ఈ నెయ్యి మొత్తం పిండికి పట్టే విధంగా కలుపుకోవాలి. చూడండి, మనకి పిండి మొత్తం కలిపిన తర్వాత ఇలా ముద్ద అన్నప్పుడు ముద్ద కడితే మనకి నెయ్యి అనేది సరిపోయినట్టు. మీరు తీసుకున్న పిండి ప్రకారం మీరు నెయ్యిని యాడ్ చేసుకొని అలా ముద్ద కట్టేంత వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మనం చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో సేమ్ అలానే కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకొని దానిలోనికి కప్పు బెల్లం, ముప్పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకొని ఈ బెల్లం మొత్తం కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. కప్పు గోధుమ పిండికి కప్పు బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుందండి. చూడండి, బెల్లం అంతా కరిగి మనకి ఎటువంటి పాకం అవసరం లేదండి. కొంచెం సేపు దీన్ని మరిగించామంటే మనకి పట్టుకున్నప్పుడు కొంచెం చేతికి జిడ్డుగా తగులుతుంది. అప్పటి వరకు దీన్ని మరిగించుకోవాలి. సేమ్ మనం పాకం గారెలకి ఏ విధంగా అయితే పాకం పట్టుకుంటామో అదే విధంగా మనం దీనికి కూడా పట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో కొంచెం ఫ్లేవర్ కోసం యాలకుల పౌడర్ని యాడ్ చేసుకొని దాన్ని కూడా కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మన గోధుమ పిండిని కూడా మరొకసారి బాగా కలుపుకుందాము. కలుపుకొని రోలర్ తీసుకొని దానికి కొంచెం నేతిని అప్లై చేసుకొని ఇప్పుడు ఈ పిండి ముద్దని మందపాటి చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మనం పిండి కనుక కరెక్ట్గా కనుక కలుపుకుంటే మనకి కనీసం పీటకి నెయ్యి రాయాల్సిన అవసరం కూడా లేదండి. ఇక్కడ నేను నెయ్యి ఏమి రాయలేదు, ఓన్లీ రోలర్కి మాత్రమే నెయ్యిని అప్లై చేశాను. చూడండి, ఈ విధంగా ఇంత థిక్నెస్ తోటి మనం రోల్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఇష్టమైన షేప్స్లో కట్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే హాఫ్ మూన్ షేప్ కట్ చేసుకుంటున్నాను. దానికోసం ఇలా బాటిల్ క్యాప్ తీసుకున్నాను. చూడండి, మనం కొంచెం పిండి అనేది ఎక్కువ పట్టిస్తే హాఫ్ మూన్ అనేది కరెక్ట్గా వస్తుంది. మనం కొంచెం పిండి పట్టించామంటే మూన్స్ అనేవి కరెక్ట్గా రావు. చూడండి, అన్నీ బాగా పర్ఫెక్ట్ షేప్ వస్తున్నాయి కదా. ఫస్ట్ స్టార్టింగ్లో మాత్రం కొంచెం కరెక్ట్గా రాదండి. మిగిలిన పిండిని కూడా మరలా రోల్ చేసుకొని ఇలానే మూన్ షేప్లో వచ్చేటట్టు కట్ చేసి తీసేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ నేను ఈ విధంగా ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలో వీటిని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి.
ఇక్కడ నేను ఆయిల్కి సరిపడా ఒక 10 వరకు యాడ్ చేశానండి. వీటిని వెంటనే గరిటె పెట్టి కదిలించకుండా ఈ విధంగా కొంచెం పైకి తేలుతున్నప్పుడు ఇలా గరిటె తీసుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. వీటిని మనం టూ క్రిస్పీగా ఫ్రై చేసుకోవద్దు, కొంచెం సాఫ్ట్గా లోపల ఉండే విధంగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇంతకంటే డార్క్ వచ్చేంత వరకు ఉంచారంటే బాగా క్రిస్పీగా అయిపోయి మనం పాకంలో వేసినప్పుడు ఇవి పాకం పీల్చుకోవడం అనేది చాలా లేట్ అయిపోతుందండి. మీకు ఒకవేళ అర్థం కాకపోతే కొంచెం లైట్గా కలర్ మారినప్పుడు లోపల ఉడికిందో ఉడకలేదో ఒకదాన్ని చూసి టెస్ట్ చేసుకొని దాని ప్రకారం మీరు చేసుకోండి. ఇప్పుడు వీటిని ఆయిల్ నుండి తీసిన తర్వాత ఇలా పాకంలోనికి యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి పాకం పట్టే విధంగా కలిపి పక్కన పెట్టుకోండి. పాకం అనేది వేడిగా ఉండాలండి. ఒకవేళ చల్లారిపోతే మరలా వేడి చేసుకొని వీటిని యాడ్ చేసుకోండి. ఇవి పాకంలో యాడ్ చేసిన తర్వాత నియర్లీ 1 to 2 hours పాటు మనం పాకంలో ఉంచితేనే మనకి వీటికి లోపల వరకు పాకం అనేది వెళ్తుంది. చూడండి, మిగతా వాయి కూడా వేసి అవి కూడా మొత్తం యాడ్ చేశాను. ఈ విధంగా నేను 3 వాయిల్ని యాడ్ చేసుకొని మొత్తం ఇలా పాకంలో యాడ్ చేశానండి. ఇప్పుడు వీటిని మొత్తం పాకం పట్టేంత వరకు 1 లేదా 2 గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను నియర్లీ 1.5 అవర్ తర్వాత చూపిస్తున్నానండి. చూడండి, మనకి బాగా పాకం పట్టేశాయి. వీటన్నిటిని ఒకసారి కలుపుకొని ఇక మనం సర్వ్ అవుట్ చేసుకోవడమేనండి. చూడండి ఎంత జ్యూసీగా ఉన్నాయో. ఒకసారైనా తినాల్సిన రెసిపీ అండి, టేస్ట్ అంత బాగుంటాయి. మరి నేను చెప్పిన వేలో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వలన మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. And thank you for watching.